Medak parliament గెలుపు ముమ్మాటికి ప్రజల గెలుపే అన్నారు బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి. నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితోనే మెదక్ పార్లమెంట్ స్థానంలో కాషాయ జెండా ఎగురవేశామని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన మాట్లాడారు. మెదక్ బీఆర్ఎస్ పార్టీ కంచుకోట అని చెప్పుకునే వారికి ఈ తీర్పు చెంపపెట్టు వంటిదని అన్నారు. బీజేపీ నాయకులు గతంలో చెప్పిన విధంగానే సిద్దిపేట నుండి బీఆర్ఎస్ పార్టీ పతనం మొదలైందని తెలిపారు. మెదక్ పార్లమెంట్ స్థానం గెలిచిన స్ఫూర్తిని కొనసాగిస్తూ వచ్చే అన్ని ఎన్నికల్లో విజయబావుట ఎగురవేస్తామన్నారు. బీజేపీ పార్టీకి ఓటు వేసి ఆశీర్వదించినందుకు ఓటర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
విజయాన్ని అందించిన సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన నేను శిరస్సు వంచి వారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిన్న జరిగిన రిజల్ట్స్లో మెదక్ పార్లమెంటు ఇలా రఘునందన్ రావు గారు ఘన విజయము సాధించడం జరిగింది. వారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇలా నరేంద్ర మోడీ గారి పట్ల విశ్వాసంతో, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసంతో ఓటు వేసిన ప్రతి ఓటరు కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క వారికి ధన్యవాదాలు, నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇలా మెదక్ పార్లమెంట్లో ఏదైతే వాళ్ళ కంచుకోటగా అని చెప్పుకునే సిద్దిపేట, ఇలా వాళ్ళ కంచుకోట అని చెప్పుకునే మెదక్లోనే ఇలా బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్కి వచ్చిందంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజలు ఇలా తిరస్కారంతో ఇలా ఆ యొక్క పార్టీ అవసరం అని చెప్పేసి ఈ ఎన్నిక ద్వారా ప్రజలు తేల్చేయడం జరిగింది.